ఎన్నికలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో పాటు పార్లమెంట్ ఎన్నికలను సైతం ఒకేసారి నిర్వహించాలనే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. జమిలీ ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్‌నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ రూపొందించిన నివేదికను మంత్రివర్గం ఆమోదించింది. వివరాలు చూద్దాం. దేశంలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించే లక్ష్యంతో వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాల పరిశీలనకు ఏర్పాటు చేసిన మాజీ రాష్ట్రపతి రామ్‌నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ సమర్పించిన నివేదికను కేబినెట్ ఆమోదించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం సమావేశమైన మంత్రివర్గం రామ్‌నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన నివేదికను పరిశీలించింది. అనంతరం వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనకు ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. సమావేశం ముగిసిన తర్వాత కేబినెట్ తీసుకున్న నిర్ణయాలను మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు. దేశంలోని పెద్ద సంఖ్యలో రాజకీయ పార్టీలు జమిలీ ఎన్నికల ప్రతిపాదనకు మద్దతు ఇచ్చాయన్నారు. ఉన్నత స్థాయి సమావేశాల్లో ఆయా పార్టీల నేతలు మరోసారి తమ అభిప్రాయాలు చెబుతారన్నారు. జమిలీ ఎన్నికలను దేశాన్ని బలోపేతం చేసే అంశంగా మంత్రి అశ్విని వైష్ణవ్ అభివర్ణించారు.
आज यूनियन कैबिनेट में माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने, एनडीए की सरकार ने वन नेशन वन इलेक्शन में जो हाई लेवल कमेटी की रिकमेंडेशंस थी उसको एक्सेप्ट किया है। Those recommendations have been accepted today by the Union Cabinet under the chairmanship of Shri Ramnath Kovind ji, the former President of India. And that committee extensively consulted a broad spectrum of stakeholders, including political parties, judges, constitutional experts, large number of experts from various fields. इन सब के एक्सटेंसिव कंसल्टेशन के बाद में एक रिपोर्ट सबमिट की थी।
భారత మాజీ రాష్ట్రపతి రామ్‌నాథ్ కోవింద్ అధ్యక్షతన జమిలీ ఎన్నికలపై రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండున కమిటీ ఏర్పాటైంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, గులాం నబీ ఆజాద్, అర్జున్ రామ్ మేఘ్వాల్, హరీష్ సాల్వే తదితరుల సభ్యులుగా ఉన్న ఈ కమిటీ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు, ప్రధాన హైకోర్టుల మాజీ ప్రధాన న్యాయమూర్తులు, మాజీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్లు, రాష్ట్ర ఎన్నికల కమిషనర్లతో పాటు భారత లా కమిషన్ చైర్మన్ న్యాయ నిపుణుల అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుంది. దాదాపు నూట తొంభై ఒక్క రోజుల పాటు ఆయా రంగాల నిపుణులు, నలభై ఏడు రాజకీయ పార్టీలు, వివిధ సంఘాల అభిప్రాయాలను సేకరించిన కమిటీ మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజీలతో కూడిన నివేదిక రూపొందించింది. ఎనభై శాతం మంది జమిలీ ఎన్నికలకు మద్దతు తెలిపారని పేర్కొన్న కోవింద్ నేతృత్వంలోని కమిటీ దేశవ్యాప్తంగా లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించాలని, సాధారణ ఎన్నికలు జరిగిన వంద రోజుల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలనే ప్రధాన ప్రతిపాదనలను కమిటీ నివేదికలో పొందుపరిచింది. కాగా రామ్‌నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ చేసిన ప్రధాన ప్రతిపాదనలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా జమిలీ ఎన్నికలపై పలు వేదికల్లో మాట్లాడటంతో ప్రస్తుత ప్రభుత్వం హయాంలోనే జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. Bureau report, Doordarshan news.